Friends, corona second wave మళ్ళీ విజృంభిస్తున్నందున ప్రతి ఒక్కరు మాస్క్ ధరించండి, అధికారులకి గవర్నమెంట్కి సహకరించండి. హాయ్, హలో, నమస్తే, welcome to I Q news Telugu. నేను సతీష్ మందుల. పల్లె అనగానే సాధారణంగా అందరికీ పంట పొలాలు, పచ్చదనం అదే గుర్తుకొస్తుంటుంది. కానీ పల్లె అంటే ప్రజల కష్టం. పొద్దున్న లేచిన నుండి సాయంత్రం పడుకునే వరకు అనునిత్యం ఏదో ఒక విధంగా ఏదో ఒక పని రూపంలో ప్రజలు కష్టపడుతూనే ఉంటారు. సో కాలానికి అనుగుణంగా ఫైవ్ జీ టెక్నాలజీ, ఇంకా ఎన్నెన్నో టెక్నాలజీ వస్తున్నాయి. ఆ టెక్నాలజీ వచ్చినా కూడా ఇంకా కొన్ని కులాల వృత్తుల వారు కుల వృత్తులపై ఆధారపడుకు పడుతూ జీవనం సాగిస్తున్నారు. సో అలాంటి వాళ్ళ జీవితాలని ప్రపంచానికి పరిచయం చేయడమే ఈ పల్లె ప్రజల జిందగీ. సో మనం ఇలా పల్లె ప్రజల జిందగీలో భాగంగా గీత కార్మికుల దగ్గరికి వెళ్తున్నాం. సో వాళ్ళు రోజు ఎన్ని తాటి చెట్లు ఎక్కగలుగుతున్నారు, ఎంత కళ్ళు అనేది సేకరిస్తున్నారు, వాళ్ళు ఆ ఎక్కేటప్పుడు వాళ్ళ కష్టం అనేది వాళ్ళు ఎంత సఫర్ అవుతుంటారు, వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఏ విధంగా ఉంటాయి, తాటి చెట్టు ఎక్కేటప్పుడు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది మనం ఈ రోజు వాళ్ళ మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం పల్లె ప్రజల జిందగీలో భాగంగా శివయ్య తాత దగ్గర ఉన్నాము. శివయ్య తాత అనుభవాలు ఏంది, చెట్టు ఎక్కేటప్పుడు ఎంత కష్టపడుతున్నారని ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే వెళ్దాం పా తాత.
రాయి నురుసును కొట్టి చిరుత బద్దను బట్టి గీత కత్తిని మెత్తగా నూరుకొని నడుము చుట్టూ తోలు ముస్తాడు నువ్వు చుట్టి భూజాన మోకేసి కాళ్లకు గుయ్యేసి పొంగేటి లొట్టి కళ్ళు నువ్వు చూసి నింగిలో సగ భాగం నువ్వు ఊపిరిని బిగబట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్న, ఊపిరిని బిగబట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్న.
ఎద్దు నర్రాదాలు కొత్త బొత్తాలైన గొర్రెలు మొలకెత్తందే ముఖమైన చూడవు. కనబడ్డ మొలకను కాపాడుకోనికే జగ్గ మట్టలు నరికి నుండంగా చేసేవు. యాల తప్పకుండా వేసేవు మెర నీవు కల్లుట్టి గారితే లొట్టి గట్టొచ్చేవు. ఊపిరిని బిగబట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన. ఊపిరిని బిగబట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన. కళ్ళు కలవాటైన కందిరిగాలేమో కనబడ్డ నిన్ను చూసి కరవానికి వస్తే అదరవు బెదరవు కిందికి దిగిరావు. ఎంత కరిసిన చెట్టు మొదలుండనంటావు. ఈగలు సీమలు సచ్చి తేలిన గాని.
వేసుకోకపోతే ఎక్కరాదు బాబా.
ఇది వేసుకుంటే మోకేసుకుంటే అంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనిషికి ఎట్లా ఏ విధంగా ఇస్తుంది?
మోకు మోకు వేసుకుంటే ఎక్కువ వస్తుంది, బలం ఉంటుంది. ఇది వేసుకుంటేనే ఎక్కువ వస్తుంది, తాళ్ళు లేకపోతే ఎక్కరాదు అన్నట్టు. మోకు అది గుజు తాళ్ళకు లేకపోతే గుజు అది పట్టు ఉంటుంది.
ఆహా, ఇది కాళ్ళకి వేసుకో పట్టు ఉండటానికి. ఆహా,
ఈ రెండు ఉండాలి.
చాలా ఎప్పటి నుంచి ఎక్కుతున్నావు చెట్లు నువ్వు? ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కుతున్నావా? అప్పుడు ఎన్ని ఎన్ని చెట్లు ఎక్కేది నువ్వు?
అప్పుడు అప్పుడు పది పదిహేను ఎక్కేది.
పది పదిహేను. అంటే అప్పుడు ఏది నీకు అంటే ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పటి నుండి ఎక్కుతున్నావు?
ఎక్కుతుగా ముప్పై సంవత్సరాల కంటే ఎక్కుతున్న తాళ్ళు ఇప్పుడు దాకా ఎక్కుతూనే ఉన్నాను.
ముప్పై సంవత్సరాల నుంచి. అంటే అప్పుడు నీకు ఎంత వయసు ఉన్నదని?
ఇప్పుడు అప్పుడు ముప్పై సంవత్సరాలు ఉన్నాయి
ఆహా, నీకు ముప్పై సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి ఎక్కుతున్నావు చెట్లు.
ఎక్కుతున్నా. ఇప్పుడు దగ్గర దగ్గర అరవై ఎనిమిది దాకా ఉన్నా.
అరవై ఎనిమిది దాకా ఉన్నావు. అప్పుడు పదిహేను చెట్లు ఎక్కినావా? ఇప్పుడు
ఇప్పుడు పది ఎక్కుతున్నా.
ఇప్పుడు పది ఎక్కుతున్నావా? ఈ అంటే ఇప్పుడు ఎంత ఒక తాటి చెట్టుకి ఎంత ఎన్ని సీసాల కళ్ళు వస్తుంది?
తాడు బట్టి ఉంటుంది.
ఆ, ఒకటి నాలుగు, ఒకటి ఐదు, ఒకటి ఎనిమిది అవుతుంది.
ఒకటి నాలుగు చీర, ఒకటి ఐదు చీర అవుతుంది, ఒకటి ఎనిమిది ఒకటి ఎనిమిది చీర అవుతుంది, ఒకటి పది అవుతుంది.
ఆ, ఆ,
ఇట్లా ఒకటి కానే కాదు, ఒక నెల దాకా ఎక్కాలి.
ఆ, ఆ. అయితే ఇప్పుడు ఆ తాటి చెట్టు ఎక్కేటప్పుడు ఇప్పుడు ఆ గాలి దుమారాలు అవి ఇవి వస్తాయి. అంటే అప్పుడు ఆ తాటి మీద ఉంటే ప్రమాదమే కదా అది.
అప్పుడు తాడు మీద ఉంటే చచ్చిపోతాం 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 కావాలి డబ్బు
ఆ, అంటే అంత నిజంగా అంత ఇట్లా ఆ కింద ఉంటేనే మనం గాలి దుమ్ము వస్తే ఇబ్బంది అవుతది.
ఇబ్బంది అవుతుంది,
అలాంటి అంత పైకి పోయిన తర్వాత ఇంకా గాలి ఎక్కువ వస్తాయి కదా.
ఖతం అయిపోయేది. ఇక డబ్బును దిగాలి, మాకు కష్టమే ఉంది.
ఆ, ఆ, దప్పిన దిగాలి. ఆ, అంటే నువ్వు అప్పుడు ఎప్పుడైనా భయపడిన రోజులు ఉన్నాయా? అంటే గాలి దుమ్ములకు కానీ ఇంకా అంటే తాటి చెట్టు ఎక్కినప్పుడు
ఇక నేను గాలి వచ్చినప్పుడు ఎక్కను,
ఆ గాలి దుమ్ము వచ్చినప్పుడు ఎక్కరు, ఎక్కితే ఇబ్బంది అవుతుంది.
ఎక్కితే కథమే, ఇక ఇబ్బంది అవుతుంది.
ఆహా. అంటే నీకేమన్నా అంటే నీ నీ జీవితంలో నువ్వు ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కుతున్నావు కదా, ఆ ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కేటప్పుడు ఏ రోజా నాకు బాధపడిన అంటే తాటి చెట్టు ఎక్కి బాధపడిన రోజు ఏదైనా ఉందా? అంటే ఇబ్బందిగా ఏం లేదా?
ఏం లేదు, ఎక్కుతున్నా ఎక్కుతున్నా, ఇచ్చే బతుకున్నా, కళ్ళు మీద బతుకున్నా.
అంత మంచి. ఆ, ఉమ్. కళ్ళు మీదనే బతుకుతున్నావు. అంటే ఇప్పుడు రోజుకి ఎన్ని సీసాలు వస్తుంది?
రోజుకు ఇరవై సీసాలు అవుతుంది.
ఇరవై సీసాలు అవుతుంది.
రేపు పొద్దు మా గుడి
పొద్దు మాపు కూడా ఇరవై సీసాలు అవుతుందా? అయితే ఇప్పుడు ఈ కళ్ళు లేనా లేకపోతే ఇంకా వ్యవసాయ పనులు గిట్ట ఏమన్నా?
నాకేం లేదు, కొడుకులకి ఇచ్చిన ఇంత ఉంటే
కొడుకులకు ఇచ్చినావు. ఇక నువ్వు ఆ మీ కొడుకులు వ్యవసాయం చేస్తారు, నువ్వు ఇది దీని మీదనే బతుకుతున్నావు.
దీని దీని మీదే బతుకున్నా.
ఆహా. మీ కొడుకులు మళ్ళీ తాటి చెట్లు ఎక్కుతారా లేకపోతే వాళ్ళు వ్యవసాయం పని ఇక వాళ్ళది?
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
అవునా? అంటే ఇప్పుడు మీ కొడుకులు ఇంకా వ్యవసాయ పని చేసుకుంటూ నువ్వు ఇది చేస్తున్నావు. మరి అంటే ఇప్పుడు ఇబ్బంది కదా నీకు, నువ్వు ఒక అంటే ఒక వృద్ధాప్యానికి వచ్చినావు, అంటే ముసలాయన అయిపోయినావు, అంటే ఇంకా ఇబ్బంది అయిన పని ఇంకా చేస్తున్నావు, ఆ, చేతనైన పని ఎక్కుతున్నావు, అంటే దాని మీద ఇష్టం.
చేతన ఏమన్నా ఎక్కువ బతుకున్నా అంతే.
ఇయ్యేటోళ్ళు ఇస్తారు, ఇయ్యేటోళ్ళు ఇయ్యరు.
మాకు మా సొమ్ము ఇచ్చాడు అయితే ఇస్తాడు, ఏం దాన్ని రాత్రి ఇచ్చాడు అయితే ఇస్తాడు.
ఆ, అట్లా గిట్ట ఉంటుందా? అయితే ఆ, ఇప్పుడు ఇక అట్లానే ఇంకా మళ్ళా ఈ వ్యవసాయ పనులు కాకుండా వీటి మీద ఆధారపడుకుంటూ ఇంకా నువ్వు చెట్లు ఎక్కుతున్నావు అంటే నిజంగా చాలా గ్రేట్ అసలు. ఇప్పుడు ఇప్పుడున్న పోరగాళ్ళు ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి, ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఉన్న పోరగాళ్ళు నీ అంత పని చేయరు అసలు. నువ్వు ఇంకా ఈ ఏజ్ వచ్చేసరికి ఇంకా పని చేస్తున్నావు అంటే నిజంగా గ్రేటు, చాలా గ్రేటు.
పోతాను అలాగే.
గౌడన్నలే కాకుండా ప్రతి ఒక్కరు ఈ రోజు పల్లెలో ప్రతి ఒక్కరు కష్టపడుతూనే ఉన్నారు కుల వృత్తుల ద్వారా. సో ప్రతి ఒక్కరిని వాళ్ళ కష్టాలని, వాళ్ళ జీవన, వాళ్ళ లైఫ్ స్టైల్ ని ప్రపంచానికి పరిచయం చేయడమే ఈ పల్లె ప్రజల జిందగీ. సో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ తో మళ్ళీ ఒక స్పెషల్ స్టోరీతో మీ ముందుంటా. This is Satish Mandula, I Q News Telugu.